నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడం రేవంత్ సర్కార్ లక్ష్యమని సంగెం ఏపీఎం కిషన్ అన్నారు. మండల కేంద్రంతో పాటు కాట్రపల్లిలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు నిర్వహించిన కళాజాత పలువురిని ఆకట్టుకుంటుంది. అనంతరం ఏపీఎం మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని ప్రభుత్వం వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. వడ్డీ లేని రుణాలు అందజేసి వ్యాపార రంగాల్లో రాణించే విధంగా ప్రోత్సహిస్తున్నట్లు పేర్కొన్నారు. పాల
రాష్ట్ర ప్రభుత్వం అనేది మీ అందరికీ మళ్ళొకసారి మీ ముందు ఉంచడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన మండల సమాఖ్యకు ఇప్పటి వరకు కూడా ఆల్రెడీ రీసెంట్గా మనకు 36 లక్షలతోని ఒక బస్సు రావడం జరిగింది. ఆర్టీసీ బస్సు ఇవ్వడం జరిగింది. సో అది మనం ఆర్టీసీకి అద్దెకి ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా నెలకు 70,000 రూపాయల ఆదాయం వస్తుంది. ఇదంతా మనకు మన మహిళల మీద ఉన్న గౌరవంతో చేస్తున్నది. గ్రాంట్గా ఇచ్చారు ఈ డబ్బులన్నీ కూడా. సో మండల సమాఖ్య అంటే మీ అందరిది. సో ఈ మండల సమాఖ్యకు సంబంధించిన ప్రతిదీ కూడా అదే. తర్వాత సుమారు 3 కోట్ల రూపాయలతోని మనకు సోలార్ ప్యానెల్ ఒకటి, సోలార్ విద్యుత్ సంబంధించింది ఒకటి నల్లబెల్లిలో మనం చేయబోతున్నాము. అది కూడా మనకు గవర్నమెంట్ అక్కడ ల్యాండ్ కూడా ఫ్రీగా ఇచ్చారు. అక్కడ ఉన్న నల్లబెల్లిలో ఉన్న గ్రామ సంఘాలకు అది అందించడం జరుగుతుంది. తద్వారా అక్కడ ఉన్న మహిళలకు గ్రామ సంఘానికి ఆదాయం వస్తే ప్రతి ఒక్కరి భాగ వాటా ఉంటుంది. అదొకటి ఉంది. తర్వాత మనము ఈ ఫిషరీస్ సంబంధించి చేపల మొబైల్ వెహికల్ ఒకటి ఉంటుంది. దానికి సంబంధించి కూడా మన మండలంలో చింతలపల్లి గ్రామంలో సుమారు 10 లక్షలు అంటే 6 లక్షల సబ్సిడీతోని అందివ్వబోతున్నాం. అది 10 రోజుల్లో గ్రౌండ్ కాబోతుంది. ఈ విధంగా మనకు గవర్నమెంట్ అనేక స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. అదేవిధంగా మనకు ప్రమాద బీమా, ఒక మహిళా సంఘంలో ఉండి ప్రమాదవశాత్తు జరిగిపోతే 10 లక్షల రూపాయలు ఎలాంటి ప్రీమియం కట్టకుండానే ఇస్తుంది మనందరికీ. ఒక్కసారి గవర్నమెంట్ కృతజ్ఞత పూర్వకంగా పెద్దగా చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా లోన్ బీమా మీ అందరికీ తెలుసు. సంఘంలో సభ్యురాలు కనుక ఈరోజు 20 లక్షలు తీసుకుంటున్నారు. ఒక్కొక్క గ్రూప్ లో 20 లక్షలు తీసుకున్న సభ్యురాలు వారి యొక్క ఆదాయ అభివృద్ధి కార్యక్రమాల కోసము అవసరాన్ని బట్టి ఒక సభ్యురాలు 2 లక్షలు, 3 లక్షలు అట్లా ఎంతైనా తీసుకోవచ్చు. తీసుకున్న సందర్భంలో ఏదైనా సందర్భంలో దురదృష్టవశాత్తు అన్ఫార్చునేట్లీ ఏదైనా డెత్ కనుక జరిగి ఉంటే ఆ సభ్యురాలు తీసుకున్న అప్పు 2 లక్షల వరకు సీలింగ్ ఉంది. 2 లక్షలు, 2 లక్షల వరకు కనుక అప్పు సభ్యురాలు తీసుకున్న అప్పు ఉంటే అది మాఫీ చేస్తున్నారు ఫ్రీగా. అంటే గవర్నమెంటే మన వంతు కడుతున్నారు. దీనికి మనం కృతజ్ఞత తెలియజేయాలా వద్దా? ఒక్కసారి పెద్దగా చెప్పాలి.
అదేవిధంగా ఇప్పటి వరకు మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఈ 2 సంవత్సరాలు జరుగుతుంది. ఇప్పటికి ఈ సంవత్సరాల కాలంలో మీరు బ్యాంకు నుండి తీసుకున్న రుణాలు ఏదైతే ఉందో ఆ రుణాలకు వడ్డీ లేని రుణాలు కూడా ఇప్పటికి 2 సార్లు మనకి ఇవ్వడం జరిగింది. ఈ 2-3 రోజుల్లో మళ్ళీ ఒకసారి మా అందరికి వడ్డీ లేని రుణాలు రాబోతున్నాయి. దానికి కూడా ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేయాలని కోరుతున్నాను. ఎవరికి ఎంత వచ్చిందనేది కూడా నేను పేరు వైజ్గా చెప్తాను, అట్లా కూడా గ్రూప్ వైజ్గా. సో ఈ విధంగా వడ్డీ లేని రుణాలు కావచ్చు, మనకు బ్యాంకు రుణాల విషయంలో కావచ్చు, తర్వాత మన ఐకేపీకి సంబంధం లేకుండా మహిళలకు అనేక స్కీమ్స్ పెడుతున్నారు. ఫ్రీ బస్సు మీ అందరికీ తెలుసు, అదొక వరమమ్మ, పేదవాళ్ళకు తెలిసి ఉంటుంది ఫ్రీ బస్ అనేది ఎంత అది అనేది. ఏదన్నా తల్లిగారింటికి పోవాలన్నో బిడ్డింటికి పోవాలన్నో ఎక్కడికన్నా పోవాలంటే గొడ్లె సంచి వెతికినా రూపాయి దొరకదు గులికిన, అలాంటి వాళ్ళు ఉంటారు. సరే, వెసులుబాటు ఉన్న వాళ్ళు వేరు. అలాంటి వాళ్ళందరి కోసము నాకు మా రాష్ట్ర ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేము ఏం లేదు ఇట్లా రెడీ అయిపోయి ఆడ బస్ స్టాండ్ నిల్చుంటే సరిపోతుంది, బస్ ఎక్కితే జీరో టికెట్ కొట్టి మమ్మల్ని మా గమ్యస్థానాన్ని దించుతున్నారు. అది పేదవాళ్లకు వరమా కాదా? ఇది ఒక్కసారి పెద్ద కృతజ్ఞతలు తెలియజేయాలి. అంటే ఒక్కొక్క స్కీము పేదవాళ్లకు ఎంత ముఖ్యమనేది వాళ్ళు కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమంది ఉద్యోగస్తులకు కావచ్చు, కొంతమంది సౌండ్ పార్టీ ఉన్న వాళ్ళకు కావచ్చు. కానీ పేదరికంలో ఉన్న వాళ్లకు ఆ బస్ కిరాయి వెళ్ళక ఎన్ని ఇబ్బందులు పడతారు అనేది మనందరికీ తెలుసు ఇక్కడ, అవునా కాదా? సో ఈ విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మనము ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము మహిళలకే ఇస్తున్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు మీ అందరికీ తెలుసు. మనకి ఇంతకుముందు స్కూల్ లెవెల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు అని వేరే వాళ్ళు ఉండేది. ఇవాళ మన గ్రామైక్య సంఘం అధ్యక్షురాలకి ఇచ్చిండ్లు. స్కూల్ ఏదైతే ఉందో రిపేర్కి సంబంధించి కావచ్చు, రెనోవేషన్ ఏదైతే ఉందో 1 లక్ష రూపాయల నుండి కనీసం ఒక 14-15 లక్షల వరకు ఇవాళ వివో అధ్యక్షురాలు మాత్రమే మన గ్రామంలో ఉన్న పాఠశాలను అభివృద్ధి చేసిండ్లు. వాళ్ళందరికీ కూడా ఇవాళ లాట్రిన్లు కావచ్చు, బాత్రూమ్లు కావచ్చు కట్టించి రూమ్లన్నీ రెనోవేషన్ చేసి శుభ్రంగా ఉంచి ఇవాళ ఉంచిండ్లంటే ఆ ఘనత ఇవాళ మనకి కల్పించింది అంటే రాష్ట్ర ప్రభుత్వమేనా కాదా? ఒక్కసారి కృతజ్ఞతలు పెద్దగా చెప్పాలి. అదేవిధంగా ఇంతకుముందు స్కూల్ పిల్లలకు, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వాళ్ళందరికీ కూడా మనం స్కూల్ యూనిఫామ్ మనం కుట్టకపోయేది, ఎవరో కాంట్రాక్టర్ ఎవరో వచ్చేది, కుట్టేది, పోయేది. కానీ గ్రామీణ ప్రాంతంలో మా అక్క చెల్లెళ్ళు టైలరింగ్ నేర్చుకొని ఖాళీగా ఉంటున్నారు, వాళ్ళకు కొంత ఉపాధి కల్పించాలి, ఒక నెల 2 నెలల ఉపాధి ఉంటుంది అని మన దగ్గర ఉన్న నేర్చుకున్న నైపుణ్యం ఏదైతే ఉందో అది డెవలప్ చేయాలన్న ఆలోచనతో, తద్వారా కొంత ఆదాయం రావాలన్న ఆలోచనతోటి మనందరికి కూడా స్కూల్ యూనిఫామ్స్ ఇచ్చారు. ఇప్పటికి 3 సార్లు స్కూల్ యూనిఫామ్ 100కు 100% కుట్టి స్కూళ్ళకి అప్పచెప్పాం. నిన్ననే 4వ స్కూల్ యూనిఫామ్ కూడా వచ్చింది. అదంతా మన సంఘంలో ఉన్న వాళ్ళేమో కుట్టాము, అవునా కాదా? ఇది కూడా మనకు కల్పించింది ఎవరు?
మన రాష్ట్ర ప్రభుత్వం, అవునా కాదా? సో ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే అనేకం ఉంటాయి. మన పక్కనే కూతవేట దూరంలో మనకు కాకతీయ mega textile park వచ్చింది. మన వాళ్ళందరూ కళాకారులందరూ ఇప్పుడు మన ఆఫీస్కి వచ్చి చూసిండ్రు. ఒక్కొక్క మిషన్ అందులో 2 లక్షల రూపాయల విలువ గలది కూడా ఉంది. అది మనం నేర్చుకోవాలంటే నేర్చుకోలేము. మన గౌరవ ఎమ్మెల్యే గారు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు దాదాపుగా ఒక 28 లక్షలు వెచ్చించి మన మండల సమైక్యలోనే పెడితే ఈ మండలంలో ఉన్న అన్ని గ్రామాల మహిళలు, పేద మహిళలందరూ అక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు. నేర్చుకొని వాళ్ళకు ఉద్యోగం ఉంటుంది. ఉద్యోగం ఉంటే వాళ్ళ కుటుంబం పేదరికం నుండి బయటపడుతున్న ఒక గొప్ప సంకల్పంతో మనకు అవకాశం కల్పించిన మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారి పెద్దగా చప్పట్లు ఒకసారి. సో ఈ విధంగా మీరు ఇట్లాంటి స్కీమ్స్ ఇంకొక 10 నిమిషాలు చెప్పగలుగుతాం, మధ్య మధ్యలో మాట్లాడదాం. మీరందరూ కూడా ఒక్కటికి రెండు సార్లు మనకి ఏం జరుగుతుంది అనేది మీ అందరికి తెలియాలి అన్న ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టాము. పాట రూపకంలో, మాట రూపంలో రెండు ఉంటాయి. మాకు కూడా ఈ అవకాశం కల్పించినందుకు మా టీం లీడర్లందరికీ, తర్వాత అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. మళ్ళీ మాట్లాడదాం.